ఈ వారం స్టాక్ మార్కెట్ ఎక్కడ ముగిసింది, వచ్చే వారం స్టాక్ మార్కెట్లో ఎలాంటి కదలికలు ఉండొచ్చు, నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీ యొక్క key resistance and support levels ఏంటో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కీ మార్కెట్ ఇష్యూస్ గురించి, శుక్రవారం మార్కెట్ భారీగా పడిపోవడానికి కారణాలేంటి, foreign investors and domestic investors యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, బ్యాంక్ నిఫ్టీలో కొత్తగా విధించిన రూల్స్ గురించి, యుఎస్ ఇండియా ట్రేడ్ డీల్ ఏంటి, మ్యూచువల్ ఫండ్స్ కనుక మీరు హోల్డ్ చేస్తున్నట్టయితే ఈ న్యూస్ మీకు చాలా ఇంపార్టెంట్. చివర్లో నా నుంచి మీకు ఆప్షన్స్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి ఒక టిప్ చెప్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. శుక్రవారం అంటే అక్టోబర్ ముప్పై ఒకటిన మార్కెట్ పడడానికి మూడు రీజన్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ రీజన్ ఏంటంటే బ్యాంక్ నిఫ్టీలో పెద్ద మార్పులు వచ్చాయి. అండ్ సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సెబీలో వచ్చిన వీక్లీ కాంట్రాక్ట్స్ యొక్క ఫేక్ న్యూస్ వల్ల బిఎస్ఈ స్టాక్ ఎక్స్చేంజ్ ఐదు వందల పాయింట్లు పట్టడం వల్ల మన నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీ కూడా ఈ న్యూస్ శుక్రవారం నిఫ్టీని అండ్ బ్యాంక్ నిఫ్టీని మూవ్ చేశాయి. థర్డ్ పాయింట్ విషయానికి వస్తే F I I selling and profit booking వల్ల మార్కెట్ అనేది ఫర్దర్గా కింద పడింది.